అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. వక్ఫ్ చట్టం సవరణ బిల్లు 2025 పై చంద్రబాబు గారు ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింల సంక్షేమానికి, వారి అభ్యున్నతికి, రక్షణకు తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా అధికారంలో ఉన్నా లేకపోయినా ముస్లింల మనోభావాలను, వారి ఆచారాలను, వారి సిద్ధాంతాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వారికి పెద్దపీట వేసేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వాతంత్ర భారతదేశంలో ఉమ్మడి andhrapradesh లో కానీ ప్రత్యేక andhrapradesh లో కానీ ముస్లింల అభివృద్ధి కోసం బాటలు ఏర్పాటు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ప్రతిపాదిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో ఉన్నటువంటి అభ్యంతరాలను నిర్మోహమాటంగా జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీకి సిఫార్సు చేయాల్సినటువంటి బాధ్యతను ఈరోజు తెలుగుదేశం పార్టీ దేశంలో ఏ పార్టీ చేయనటువంటి విధంగా తన భుజస్కంధాల మీద తీసుకొని క్రియాశీలకంగా పనిచేసినటువంటి పరిస్థితులను ఈరోజు ముస్లిం ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, గతంలో ముస్లింల పక్షపాతి అని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎందుకని పార్లమెంట్లో తన ఎంపీల ద్వారా సవరణలు ఎందుకు ప్రతిపాదించలేదని చెప్పి సూటిగా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాదు, సాక్షాత్తు ఒక పార్టీకి అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ముస్లింల మనోభావాలను గౌరవిస్తూ ఎందుకు తన ఆలోచనను, తన విధానాన్ని ఎందుకు బహిర్గతంగా మాట్లాడలేదని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఈరోజు ముస్లింల మేధావుల దగ్గర నుండి సమావేశాలు ఏర్పాటు చేసి దాంట్లో ఏదైతే అభ్యంతరాలు ఉన్నాయో వాటి మీద పూర్తిగా విశ్లేషించి ఆ ఏదైతే సవరణ బిల్లుకు సంబంధించినటువంటి అంశాలని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి జేపీసీని సిఫార్సు చేసేటువంటి బాధ్యతను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ముస్లింల మనోభావాలను గౌరవిస్తూ 3 సవరణలు పెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. సవరణలు పెట్టడమే కాకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఈ బిల్లుకు సంబంధించినటువంటి అంశాల్లో ముస్లింలు ఎంతో భయపడుతున్నటువంటి అంశమైనటువంటి ముస్లిం ఏతరులను వక్ఫ్ ఆస్తుల్లో, వక్ఫ్ బోర్డుల్లో నియమించేటువంటి ప్రక్రియకు ఈరోజు సవరణ చేసేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా కలెక్టర్స్ ఏదైతే వక్ఫ్ బిల్లు సవరణ బిల్లులో ముఖ్యంగా ఏదైనా లీగల్ ఆస్పెక్ట్లో కలెక్టర్ని హెడ్ చేస్తూ ఇచ్చినటువంటి బిల్లులో ఈరోజు కలెక్టర్ కన్నా ఉన్నత స్థాయి అధికారిని నియమించి చట్ట ప్రకారం ఏదైతే వక్ఫ్ బిల్లుకి సంబంధించినటువంటి అంశాల్లో పరిష్కరించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తన ఎంపీల ద్వారా బహిర్గంగా పార్లమెంట్లో లేవనెత్తి మాట్లాడినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మనందరికి కూడా తెలుసు, రాష్ట్రం మూడో ముఖ్యమైనటువంటి అంశం ఏదైతే ఉందో లీగల్ ఆస్పెక్ట్లో ఎప్పుడైనా వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తులు పరిరక్షించడానికి ఒక పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి వక్ఫ్ ఆస్తులను పరీక్షించేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేంద్రంలో జేపీసీని ఏర్పాటు చేసి వక్ఫ్ సవరణ బిల్లులో ఉన్నటువంటి అనేక అంశాలతో పాటు మరీ ముఖ్యమైనటువంటి ఈ మూడు అంశాలని సవరణ చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వంలో వక్ఫ్ ఆస్తులు దాదాపు ఎక్కడ చూసినా కూడా అన్యాక్రాంతం అవుతున్నప్పుడు కూడా ఎక్కడ కూడా పటిష్టమైనటువంటి ఏర్పాటు చేయక, లీగల్ టీంని ఏర్పాటు చేయక అనేక ఆస్తులు ఈరోజు అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఉన్న కంటిని పొడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి andhrapradesh లో కూడా మనందరం కూడా ఆలోచించినటువంటి విధంగా గతంలో ఏ నాయకుడు కూడా ముస్లింల కోసం అంత లోతుగా ఆలోచించినటువంటి పరిస్థితులు లేవు. రాష్ట్రంలో ఉమ్మడి andhrapradesh లో అతి పెద్దదైనటువంటి హజ్ హౌస్ నిర్మాణాన్ని చేపట్టింది తెలుగుదేశం పార్టీ అనేటువంటి మాటను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా 2014లో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రం నుంచి వెళ్ళేటువంటి హజ్ యాత్రికుల కోసం కడపలో హజ్ హౌస్ కట్టడంతో పాటు విజయవాడ నగరంలో 23 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి హజ్ హౌస్ కోసం నిర్మాణం చేపట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ముస్లింలకు ఎంతో పవిత్రమైనటువంటి రంజాన్ పండుగను వారందరూ కూడా సుఖంగా సంతోషంగా జరుపుకోవాలనే ఆలోచనతో ఈరోజు రంజాన్ తోఫాను ప్రకటించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏదో స్వాతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా మైనారిటీల యువకుల్లో ఉపాధి అవకాశాలను పెంపొందించడానికి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు చౌకబారు విమర్శలు చేస్తూ ఉన్నారు కొంతమంది మాజీ మంత్రులు. వారందరికీ చెప్తా ఉన్న తెలుగుదేశం పార్టీ ముస్లింల సంక్షేమానికి అభ్యున్నతి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ముస్లింల సంక్షేమం కోసం పెద్ద పీట వేస్తూ మౌజన్ ఇమాంలకు రెమ్యునరేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అన్ని ఈరోజు ముస్లిం మైనారిటీలకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు, వక్ఫ్ చట్టం ద్వారా వారికి ఇబ్బంది కలగకూడదు, వాటి కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి చట్ట సవరణలో కూడా ఎంపీల ద్వారా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ బిల్లులో ప్రవేశపెట్టినటువంటి ప్రతి అంశం మీద కూడా ముస్లింల మనోభావాలను గౌరవించేటువంటి విధంగా వారి మనోభావాల్ని, వారి ఆలోచనలను, వారి ఏదైతే ఫీడ్బ్యాక్ ఉందో అవన్నీ కూడా తీసుకొని ఈరోజు సవరణ చేపించినటువంటి పద్ధతులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు అంతేకాకుండా అభివృద్ధితో పాటు ఒక పక్కన ఈరోజు మనందరం కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, వక్ఫ్ ఆస్తులను పరిరక్షించేటువంటి క్రమంలో ప్రభుత్వం ఏర్పడినటువంటి 8 నెలల్లోనే ఈరోజు వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి, గత ప్రభుత్వం 43 జియోతో వక్ఫ్ చట్టాన్ని, వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేయకుండా అన్ని విధాలు కూడా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి ముస్లింలకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులను రక్షించేటువంటి దానికి పెద్దపీట వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా 32 అపరిష్కృతమైనటువంటి కేసులను ఈ వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత పరిష్కరించినటువంటి పరిస్థితులు. కానీ దేశంలో కీలకమైనటువంటి బిల్లుపై చర్చ జరుగుతూ ఉంటే ఈ వైసీపీ నాయకులు ఎవ్వరు కూడా, ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా, నేను అడుగుతా ఉన్నా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ముస్లింల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఎందుకు మీ పార్లమెంట్ సభ్యులు నిన్న పార్లమెంట్లో ఎందుకు ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీరు మీ స్పష్టమైనటువంటి వైఖరిని ఎందుకు ఈ వక్ఫ్ బిల్లు మీద ప్రకటించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రంజాన్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ఇఫ్తార్ విందులో కూడా ముస్లింల పక్షపాతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన వైఖరిని స్పష్టంగా చెప్పి రావాల్సిన ఏదైతే చేపట్టవలసినటువంటి సవరణల మీద పార్లమెంట్లో మనకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఎంపీల ద్వారా లేవనెత్తి ఆ సవరణలు తీసుకుని వచ్చినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 65,000 ఎకరాలు ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. దాంట్లో 30,000 ఎకరాలు ఇప్పటికే అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మిగతా 35,000 ఎకరాలను కాపాడుకోవడానికి దాదాపు 8 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించి డిజిటలైజేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా ఎక్కడికెక్కడ పటిష్టమైనటువంటి లీగల్ టీంని ఏర్పాటు చేసి వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తుల్ని పరీక్షించడానికి అడ్వకేట్ సహకారంతో పెద్ద ఎత్తున లీగల్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. 2019-24లో దాదాపు వైసీపీ ప్రభుత్వం ఆస్తులను దుర్వినియోగం చేసినటువంటి దాఖలాలు అనేక దాఖలాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ముస్లింల ఆస్తులను వైసీపీ నాయకులు తమ అనుచరులకో తన అనుయాయులకో కట్టబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి పటిష్టమైనటువంటి ప్రణాళికతో ఎక్కడా కూడా ఒక్క గజం స్థలం కూడా ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడుకునేటువంటి క్రమంలో పనిచేయడమే కాకుండా వక్ఫ్ ఆస్తుల ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మంచి మంచి స్కీమ్స్ని ఈరోజు వక్ఫ్ సవరణ చట్టంలో లేకపోయినప్పుడు కూడా వాటన్నిటి కూడా తీసుకుని వచ్చి ముస్లిం యువకుల కోసం ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా చౌక వారు విమర్శలు చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వైఖరి స్పష్టమైనటువంటి వైఖరి, ముస్లింల మనోభావాలకు పెద్దపీట వేస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎటువంటి చట్టాలున్నా కూడా ముస్లింల రక్షణే ప్రథమ ధ్యేయంగా పనిచేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం రాజకీయంగా వారికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఎప్పుడు కూడా పెరగనటువంటిది. తప్పకుండా ఇటువంటి చట్టాలు ఎప్పుడు వచ్చినా కూడా ముస్లింల పక్షపాతిగా ముస్లింలకు అవసరమైనటువంటి అన్ని రక్షణ కార్యక్రమాలు కూడా తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు.